పోలవరం నియోజకవర్గంలో బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రభుత్వం వద్ద ప్రతిపాదించారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్కు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అధికారికంగా లేఖ పంపించారు. ఆలయ అభివృద్ధి నిర్వహణ మరింత సక్రమంగా జరిగేందుకు స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాలకు చెందిన ప్రముఖులతో ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలని లేఖలో పేర్కొన్నారు. ప్రతిపాదిత ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మొత్తం 39 మంది పేర్ల జాబితాను లేఖకు జత చేశారు. ఈ జాబితాలో రైతులు, వ్యాపారులు, సామాజిక కార్యకర్తలు, విద్యావంతులు, వివిధ కులాలు, వర్గాలకు చెందిన ప్రతినిధులు ఉన్నట్లు సమాచారం. అలాగే ఆలయ పరిరక్షణ భక్తులకు మెరుగైన సౌకర్యం కల్పించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల అభివృద్ధి లక్ష్యంగా ఈ ట్రస్ట్ బోర్డు కీలకంగా పనిచేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతిపాదనలను పరిశీలించి త్వరితగతిన ఉత్తర్వులు జారీ చేయాలని దేవాదాయ శాఖను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కొమరం బాలరాజు, కనితి రాంబాబు, వామిశెట్టి వెంకటేశ్వరరావు, పసుమర్తి భీమేశ్వరరావు, గురజాల వెంకటేశ్వరరావు, గనిన సూర్యచంద్రరావు, యాండ్ర రమేష్, అందుగుల ఫ్రాన్సిస్, కొమరం శ్రీరాములు, గద్దె కృష్ణ, విజయ్ మిగిలిన వారు ఉన్నారు. ఈ ప్రతిపాదనపై స్థానిక భక్తులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ ఆలయ అభివృద్ధికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు.
సభ్యులు మొత్తం 39 మందిని ఈ కమిటీగా ఏర్పాటు చేసి రానున్న అమ్మవారి తిరునాళ్ళకి ఘనంగా, అంగరంగ వైభవంగా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ఎన్డీఏ కూటమి నిర్ణయించింది. కనుక ప్రజలందరూ కూడా ఈ తిరునాళ్ళ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.